ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారు పేదరికంతో బాధపడడానికి కేవలం ఈ మూడు వస్తువులే కారణం. వెంటనే మీ ఇంటి నుండి తీసి బయటపడేసేయండి. కష్టాల నుండి బయటపడండి. ప్రాణం పోయినా సరే ఈ ధనుసు రాశిలో పుట్టిన వారు ఈ నూతన సంవత్సరంలో ఈ ఒక్క వస్తువును ఎవ్వరికీ ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చారంటే మీరు మాత్రం మీ జీవితంని పూర్తిగా నరకంగా మారిపోతుంది. అయితే ముఖ్యముగా ఈ ధనుసు రాశి వారు ఏ వస్తువును మీరు ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువును ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. అయితే అసలు ఈ ధనుసు రాశి వారికి ఈ నెలలో మీ గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ దేవత ఆరాధన మీకు శుభ ఫలితాలను ఇస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మేము చెప్పేది పూర్తిగా అర్థమవుతుంది. ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారికి అధిపతి బృహస్పతి. ఈ ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే గనుక వీరిది సహనం అధికంగా ఉంటుంది. ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయడంలో వీరే ముందు వరుసలో ఉంటారనే చెప్పవచ్చు. అలాగే వీరు బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైతే చిన్న సహాయం చేస్తే గనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకుంటారనే స్వభావం ఈ ధనుసు రాశి వ్యక్తిత్వంలో అధికంగా కనిపిస్తుంది. ఈ యొక్క ధనుసు రాశి వారు ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకు వెళుతూ ఉంటారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అతి దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కావచ్చు, అలాగే మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల ఈ యొక్క ధనుసు రాశి వారి జీవితంలో కోలుకోలేనటువంటి దెబ్బనైతే తీస్తారు. మీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది జరుగుతుంది. ఈ ధనుసు రాశి వారికి ఇలా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. మీ జాతకం ప్రకారం అయితే చూసినట్లయితే కనుక మీరు ఎవరితో అయితే ఎక్కువగా పర్సనల్స్ని మీ దగ్గర వాళ్ళు అనేసి షేర్ చేసుకుంటారో ఆ వ్యక్తి మంచిగానే మీ ముందు నటిస్తూ మీ వెనుకాల గోతులు తీసే సందర్భాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఒక వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. ఇటువంటివి అంశాలు అనేవి మీ జాతకంలో ఉన్నాయి. మీ జీవితంలో ఎటువంటివి జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ ధనుసు రాశికి చెందిన స్త్రీలలో మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపున బంధువులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, చెడు జరిపేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు మానసిక క్షోభకి గురి అయ్యేటటువంటి అవకాశాలు కూడా మీ జాతకంలో కనిపిస్తున్నాయి. మీరు ఇటువంటి పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సిన సందర్భం అయితే వస్తుంది. కాబట్టి మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండడం అయితే మంచిది.
తద్వారా కొంతమేర మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా ఒక పరిష్కారం అనేది కనుగొనగలుగుతారు. సహనం అనేది కోల్పోతే ఎంతటి అమాయకమైనటువంటి వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందడుగు వేయగలుగుతాడు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇలాంటివన్నిటినీ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక మీరు మీ యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా ఈ పురుషుల జీవితం అనేది చూస్తే కనుక మీరు మీ జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేదా వారి తరపు బంధువులు కావచ్చు, మీ పైన కొంతకాలం పెత్తనం అనేది చేయడానికి వారి యొక్క ప్రదర్శన చేస్తూ ఉంటారు. అంటే మీరు జీవితంలో మీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందనే చెప్పవచ్చు. ఇక మీ యొక్క జీవితం అనేక విజయాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అదే విధముగా మీ యొక్క సంతానాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవడానికి మీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు మీ యొక్క జీవిత భాగస్వాములతో కనిపిస్తుంటాయి. ఇక కొంతమంది పురుషులలో చూస్తున్నట్లయితే అనారోగ్య సమస్యలు అయితే తలెత్తు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అవి మీరు యొక్క మద్యపానం సేవించడం, ఇలా ఏదో ఒక అలవాటు ఉండడం వల్ల మీ యొక్క ఆరోగ్య సమస్యలు అనేవి తలెత్తుకుంటూ ఉంటాయి. కాబట్టి మీరు అలాంటి అలవాట్లకు దూరంగా ఉండండి. అవి కానీ ఉంటే మీరు ఏరుకోరి మీ కష్టాలను ఇబ్బందులను కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. అదే విధముగా ఇంట్లోని కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటటువంటి అంశాలను కూడా ఉన్నాయి. కాబట్టి ఈ ధనుసు రాశి వారు ఈ అంశాల్లో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా కనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారు ఎవరైనా కావచ్చు, మీ బంధుమిత్రుల్లో ఉండవచ్చు, మీ స్నేహితుల్లో ఉండవచ్చు, మీరు పనిచేసే చోట ఉండవచ్చు, ఇలా ఎక్కడైనా ఉండొచ్చు. వీళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని ఎంతగానో లోపరుచుకోవడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కాబట్టి మీరు ఎటువంటి ఇక మీ కుటుంబ జీవితం అనేది చాలా సాఫీగా ఆనందంగా సాగిపోతుంది. కాబట్టి ఈ రాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగవలసి వస్తుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తుల జీవితం కనుక చూసుకుంటే మీ యొక్క భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దాని యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండవచ్చు. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రాశికి చెందిన వారికి ఈ విధంగా మీ యొక్క జీవితంలో మంచి ఫలితాలు, చెడు ఫలితాలు అనేవి కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి కదండి. ఈ విధంగా అయితే మీ జీవితంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి.
అయితే మీ యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క వస్తువును మీరు సహాయ నిమిత్తం కావచ్చు, దానంగా కావచ్చు, ఎవరికి కూడా అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం ఏరి కోరి కష్టాలను తెచ్చుకున్న వారే అవుతారు. ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఖచ్చితంగా వహించవలసి ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని మీరు తెలిసి నిర్లక్ష్యం చేశారు అంటే మాత్రం కోరి కష్టాలను తెచ్చుకున్నవారు అవుతారు. కాబట్టి ఆ వస్తువు ఏమిటంటే సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అసలు ఇవ్వకూడదు. మనం వంటింట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు, ఇటువంటి ముఖ్యమైనటువంటి సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితులను ఎవరికి కూడా ఇవ్వకండి. చాలా వరకు మనం చూస్తూ ఉంటున్నాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు ఏదైనా లేకుంటే మన పక్కింటి వారిని కానీ ఎదురింట్లో వారిని కానీ ఇలా ఎవరో ఒకరిని ఇరుగు పొరుగు వారిని అడిగి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా మీరు మీ యొక్క వస్తువును అసలు ఎవరికి ఇవ్వకూడదు. అంటే వచ్చే పౌర్ణమి రోజు లేదా ఆ తరువాత ఈ రాశివారు లవంగాలు అలాగే యాలకులు మర్చిపోయి కూడా ఎవరికైనా కానీ దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండి పంపించినట్లే అవుతుంది. తద్వారా మీరే కోరి కష్టాలను తెచ్చుకున్న వారు అవుతారు. ఎప్పుడైతే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందో మీ జీవితం ఎన్నో రకాల సమస్యలను, ఇబ్బందులను, కష్టాలను మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా నష్టపోతారు. ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్త వహించాలి. అదే విధముగా ఈ ధనుసు రాశి వారు పేదరికంతో బాధపడడానికి ఈ మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ వస్తువులు వీటిని వెంటనే తీసి బయటపడేయండి. మీ కష్టాలు మీరు తగ్గించేసుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి తెలిసి తెలియక ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మనకి చాలా రకాల ఇబ్బందులను కలిగిస్తాయి. మన శాస్త్రాల్లో కూడా తెలియజేసి ఉన్నారండి. ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలి అని చెబుతారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏవి పాజిటివ్ వైబ్స్ని ఎక్కువగా మనకు ఆకర్షిస్తుంది, ఎటువంటి వస్తువులు మనకు నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు కదండి. అదే విధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు ఈ విషయాలను చెబుతూ ఉంటారు. ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, ఈ సమయంలో ఈ వస్తువులను ఇక్కడ పెట్టొద్దు అని చెబుతూ ఉంటారు కదండి. మనమేమో ఏంటి వీరి చాదస్తం, ఈ మూఢనమ్మకాలు ఏంటి అనేసి అనుకుంటూ ఉంటాము. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పేది చాలా 100% కరెక్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అనుభవంతో చెబుతూ ఉంటారు కదండి. వాళ్ళకి వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పినటువంటి విషయాలను మనకు ఇలా జాగ్రత్తలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి ఈ వీడియోలో మనం ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. తద్వారా మీ కష్టాలను మీరే తగ్గించుకోవచ్చు. మన అందరికీ తెలిసిందే, నాన్ లివింగ్ అంటే వస్తువుల్లో దేంట్లో ఎక్కువగా ప్రాణం ఉందో అటువంటి వస్తువుల్లో ఎక్కువ పర్సెంట్ మనకి నెగిటివ్ అనేది కనబడుతుంది. చాలా రకాలు ఇవన్నీ కూడా ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటున్నారు. ఇటువంటివి అవి ఎటువంటి ఫలితాలను ఇస్తాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది బట్టలు. అవును, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో వాళ్ళ పిల్లలకి చిన్నవి అయిపోయినవి, అలాగే పెద్దవాళ్ళు యూస్ చేసేటటువంటి బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కింద వాడుకోవచ్చులే, మనకు యూజ్ అవుతుందిలే, లేదంటే ఎవరికైనా ఇవ్వడానికి పనికొస్తుందని చెప్పి చినిగిపోయినటువంటి బట్టలు, కలర్ పోయినటువంటి బట్టలు, వాడని బట్టలు వాటన్నిటినీ కూడా కలిపి ఒక మూలన కట్టేసేసి పెడుతూ ఉంటారు. ఇలా అస్సలు చేయొద్దు. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే కట్టేసుకున్న వాళ్ళు అయిపోతారండి. మీ పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడూ కూడా ఇంట్లో అసలు ఉంచుకోకొద్దు. వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, అవి వాళ్ళకి ఉపయోగపడతాయి. లేదంటే వాటిని వేరే ఒక చోట దానం చేసేయండి. పాత బట్టల మూట అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయినటువంటి దేవుడి పటాలను కానీ లేదంటే విగ్రహాలు కానీ, అంటే కృష్ణుడి బొమ్మ, వేరే వేరే దేవుడి బొమ్మలు, ఇటువంటివి ఒక చోట కాస్త చిట్లినా సరే మిగతా బొమ్మ అంతా బాగుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా దేవుడి బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్స్ ఇలా కావచ్చు, ఏదైనా సరే ఎక్కడో ఒక చోట నుంచి విరిగిన క్రాక్ వచ్చిన అటువంటి వస్తువుల్ని ఇంట్లో అస్సలు ఉంచుకోరాదు. ఇటువంటి వస్తువులను ఇంట్లో ఉంచితే కనుక మీకు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఎప్పుడూ ఉంటూ ఉంటాయి. అలాంటివి కనుక మీ ఇంట్లో ఉంటే, అంటే పటాలు కానీ విగ్రహాలు కానీ విరిగిపోయి ఉంటే వాటిని నదిలో నిమజ్జనం అనేది చేయాలి. అదేవిధంగా చాలామంది చేసే తప్పు ఏంటంటే ఒకేలాంటి పటాలు 4-5 రకాలు తెచ్చేసి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. అలా కూడా అసలు చేయకూడదు. ఇలా చేస్తే కనుక చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఒక దేవత ఆరాధనకు సంబంధించిన ఫోటో పూజ గదిలో ఒకటే ఉండాలి. అదేవిధంగా చాలామంది మిద్దె పైన వాడిన వస్తువులు ఎక్కువగా ఉంచేస్తూ ఉంటారు. విరిగిపోయిన వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇలా వీలైనవి ఏదైనా సరే ఇటువంటి వాటిని మనకు ఏం అవసరం లేదు అని చాలామంది టెర్రస్ మీద కానీ లేదంటే పైన కానీ ఇంటి పక్కన కానీ వాటన్నిటినీ కూడా పెట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా అసలు చేయకూడదు. ఇలా గనుక చేస్తే మీరు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అయ్యి వచ్చిన డబ్బు అంతా ఖర్చు అయిపోతుంది. ఇటువంటి వస్తువులు ఇంటిపైన కానీ చుట్టుపక్కల కానీ పెడితే పితృదోషం కూడా కలిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా నెక్స్ట్ చాలామంది చేసేది ఏంటంటే ఎక్కడైనా తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. లేదంటే వాళ్ళ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వెళ్ళొస్తారు. వాళ్ళు దిష్టికి సంబంధించిన ఏమైనా తాడులు కానీ, మెడలో కట్టుకునే తాయెత్తులు కానీ, లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్ ఉంగరాలు లేవు అనేవి అనేక రకాలుగా వస్తున్నాయి కదండి. ఇటువంటి అన్నీ కూడా దేవుడి గదిలో పెట్టి తద్వారా వేసుకుంటామని అనుకోవడం, లేదంటే పిల్లలకు వేస్తామని చెప్పి వాటిని తీసుకొచ్చి ఇంట్లో స్టోన్స్ స్టోర్ చేస్తూ ఉంటారు.
ఇటువంటివి అస్సలు ఇంట్లో ఉండరాదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క దానికి ప్రత్యేకంగా అని చెప్పేస్తూ ఉంటారు. మీకు తెలిసి తెలియక స్టోన్స్ గురించి మీరు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం ఉత్తమం కాదు. ఎవరో ఇచ్చారు కదా, దేవస్థానం నుంచే కదా అని తీసుకొచ్చారు అనేసి చెప్పేసి దాన్ని ధరించడం వంటి పనులు అసలు చేయకూడదు. ఇలా చేస్తే కనుక మీకు చాలా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీరు చేసే పనిలో అపజయాలు ఎదురవుతాయి. చాలామంది చేసే ఇంకో తప్పు ఏమిటంటే విరిగిపోయినటువంటి గిన్నెలు కావచ్చు, ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడుతున్నారు కానీ విరిగిపోయినటువంటి గ్లాసులు కానీ ఎవరికైనా అందులో ఆహారం పెట్టినా కానీ ఆహారం వండినా కానీ వస్తువులకు సంబంధించిన దోషాలను అయితే కలిగిస్తుందండి. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి వస్తువులు ఇంట్లో ఉంచరాదు. అదేవిధంగా మీ ఇంట్లో పగిలిపోయిన గాజు అద్దాలు కానీ, గాజు గ్లాసులు కానీ, గాజు ఐటమ్స్ ఏవైనా సరే అవి పగిలినవి అయితే వాటిని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. తక్షణమే తీసి బయటపడేయండి. అలాగే చాలామంది చేసే ఇంకో తప్పు ఏంటంటే ఇంట్లో ఎక్కువగా డెకరేషన్స్ కోసం, ఇల్లు అందంగా ఉండడం కోసం అవి అని చెప్పేసి తాజ్మహల్ ఫొటోస్, పడవ నీళ్ళలో వెళ్తున్నటువంటి సింగిల్ పడవ ఏదైనా ఉంటుందో అటువంటి పడవలకు సంబంధించిన ఫొటోస్, జంతువుల ఫొటోస్, అలాగే ముళ్ళకి సంబంధించినటువంటి సీనరీస్ కానీ పెడుతూ ఉంటారు కదండి. ఇలాంటి వాటివి అన్నీ కూడా ఎప్పుడు కూడా ఇంట్లో అలంకరించుకోవద్దు. ఇక చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే అల్మరల్లో డబ్బులు, నగలు, ఇంపార్టెంట్స్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి కూడా పెట్టేస్తారు. అల్మరా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలి అని కోరుకునే స్థలము. అటువంటి అలమరలను ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది బీరువాలు, అలమరలు తుప్పు పట్టిపోయి పాడైపోయి ఉంటాయి. అలా కూడా వాళ్ళు అలాగే వాటిని యూస్ చేస్తూ ఉంటారు. అసలు అలా యూస్ చేయకూడదు. అటువంటి అలమరలు లక్ష్మీదేవి నివసించదు. ఆర్థికంగా కూడా మీరు ఎదగరు. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా విరిగిపోయినటువంటి సోఫాలు, టేబుల్స్, చైర్స్ అస్సలు ఉండకూడదు. అలా ఉండడం మూలన ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దారిద్ర్యాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటాయి. అటువంటి వస్తువులు ఇంట్లో అస్సలు ఉంచరాదు. అలాంటి ఏవైనా ఇంట్లో ఉంటే కనుక వెంటనే తీసి బయటపడేయండి. అదేవిధంగా ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే వాటిని బాగు చేయించుకోవడం కానీ, ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అదేవిధంగా మన ఇంటిని ఎప్పుడు కూడా నీట్గా ఎటువంటి బూజు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేము చెప్పినటువంటి ఈ జాగ్రత్తలు ఈ రాశివారు తీసుకుంటే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో ఎక్కువ పాజిటివ్ వైబ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తగ్గిపోతుంది. ఈ ధనుసు రాశి వారు గనక మేము చెప్పినటువంటి జాగ్రత్తలు గనక పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ ధనుసు రాశి వారి యొక్క జాతకం అనేది ఎలా ఉండబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.